ఏ రంగంలోనైనా విజయం అనేది అవకాశాలను పెంచుతుంది. నటి nayanthara అలాంటి విజయాలతోనే లేడీ సూపర్ స్టార్ గా ఎదిగారు. దీంతో 4 పదుల వయసులోనూ కథానాయికగా అవకాశాలు వరుస కడుతున్నాయి. 10 కోట్లకు పైగా పారితోషికం డిమాండ్ చేస్తున్నా నో ప్రాబ్లం అంటున్నారు నిర్మాతలు. అలా తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో నటిస్తూ చాలా బిజీగా ఉన్నారు. nayanthara నటించిన టెస్ట్, మన్నాంగంటి చిత్రాలు షూటింగ్ ని పూర్తి చేసుకుని నిర్మాణాంతర కార్యక్రమాలను జరుపుకుంటున్నాయి. తాజాగా మలయాళంలో ఓ చిత్రం చేస్తున్నారు. తమిళంలో కవిన్కు జంటగా ఓ చిత్రంలో నటిస్తున్నారు. అదేవిధంగా ముక్కుత్తి అమ్మంటూ చిత్రంలో నటించడానికి సిద్ధమవుతున్నారు. వీటితో పాటు మరికొన్ని చిత్రాలు ఒప్పందం దశలో ఉన్నాయి. కాగా తాజాగా మరో చిత్రంలో నటించడానికి సమ్మతించినట్లు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. మహారాజా చిత్రం ఫేమ్ nithilan swaminathan దర్శకత్వంలో nayanthara నటించున్నట్లు సమాచారం. కురుంగు బొమ్మై చిత్రంతో దర్శకుడుగా మెగాఫోన్ పట్టిన నితిలన్ తొలి చిత్రంలోనే విజయాన్ని అందుకున్నారు. చాలా కాలంగా మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న ఈ బహుభాషా నటుడికి మహారాజా చిత్రం సంచలన విజయాన్ని అందించి నూతన ఉత్సాహాన్ని కలిగించింది. ఈ చిత్రం 100 కోట్ల క్లబ్లో చేరడం విశేషం. కాగా దర్శకుడు నితిలన్ తన తదుపరి చిత్రానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. nayanthara కథానాయికగా ఈయన తెరకెక్కించనున్న చిత్రానికి maharani అనే టైటిల్ ను కూడా నిర్ణయించినట్లు సమాచారం. దీన్ని మహారాజా చిత్ర నిర్మాణ సంస్థ ఫ్యాషన్ స్టూడియో నిర్మించినట్లు ప్రచారం జరుగుతుంది. దీంతో ఈ చిత్రం అధికారిక ప్రకటన కోసం nayanthara అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.